రెండు వేల ఇరవై నాలుగు ఒకటో తారీఖు దగ్గరించి ముప్పైవ తారీఖు వరకు అక్టోబర్ నెల రాశి ఫలితాలు తులా భృగు తులా వృషభ రాశులకి శుక్రుడు అధిపతి అయితే ఈ రాశి వాళ్ళకి రాహు ఒక్కడే ఏకాదశిలో ఉన్నాడు మిగతా ఏ గ్రహాలు కూడా బాగాలేవు ఈ రాశి పూర్తిగా బాగాలేదని చెప్పాలి వీళ్ళని రక్షించాలంటే భగవంతుడు ఒకరు తప్పితే ఎవరి వల్ల కాదు కాబట్టి దైవారాధన చాలా అవసరం ఎట్లా ఉంటుందంటే ఇప్పుడు ఉన్నటువంటి లెక్క వృషభరాశి కృత్తిగా రెండు మూడు నాలుగు పాదాలు రోహిణి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు వృషభం ఒకటి రెండు పాదాలు తుల వృషభ మృశరా ఒకటి రెండు పాదాలు ఈ తొమ్మిది పాదాలు కలిసి వృషభదాసి అయింది ఈ వృషభ రాశికి పూర్తిగా బాగాలేదు మంచి సమయం కాదు అని చెబుతూ ఉన్నా కాబట్టి ఈ రాశి వాళ్ళు చాలా జాగ్రత్త వహించాలి ఎట్లా ఉంటుందంటే ఒక అరవై సంవత్సరాలు బాగా సంపాదించినటువంటి వ్యక్తి ఎంతో కూడబెట్టినటువంటి వ్యక్తి మొత్తం పోయి కనీసం తినడానికి తిండి కట్టడానికి గుడ్డలేక ఇబ్బంది పడుతుంది ఎట్లా అంటే ఇట్లాంటి రాసులు ఇట్లాంటి సమయాల్లోనే అంత నష్టం జరుగుతుంది కాబట్టి రాశివాళ్ళు సంపాదించకపోతే మానే కానీ ఉన్నది పోగొట్టుకోకుండా ఉండాలి కొత్త వ్యాపారాలు మొదలు పెట్టకూడదు తర్వాత ఏం చేయాలంటే ముందు మీ డేట్ ఆఫ్ బర్త్ ద్వారా జాతకం చూ చూపించుకోండి అట్లా కాకపోతే హస్తసాముద్రిక ద్వారా జాతకం చూపించుకోండి అట్లా జాతకం చూపించుకొని మీ జాతకంలో ఉన్న లోపాలు ఎవరో చూపించుకొని దానికి తగిన శాంతి చేసుకోవడం చాలా అవసరం చాలామంది మీరు జాతకం చూపించుకోండి జాతకం చూస్తాము అని చెప్తారుగా చెప్పు నా జాతకం ఇప్పుడు నా బలానా ఇరవై నాలుగో తారీఖు మూడో నెల అరవై తొమ్మిది సంవత్సరం చెప్పు జాతకం ఏం చెప్పాలి జాతకం నువ్వు తారీఖు చెప్పంగానే జాతకం చెప్పాలి నువ్వు చెబుతానన్నావుగా ఏం చెబుతానన్నాను జాతక చక్రం వేయాలి రాసి చక్రం వేయాలి నవాంశ చక్రం వేయాలి దాని ఫలితం చూడాలి అన్ని చూసి జాతకం ఎక్కడ చెప్పాలి మరి ఉరికినే చదువుతా అన్నావుగా అని అడుగుతున్నారు ఇప్పుడు నేను చెప్పిన దాంట్లో మీ జాతకం చెప్పించుకోండి మీ జాతకం చూపించుకోండి అన్నా కానీ మీకు ఊరికినే వచ్చి చెబుతా కానీ లేకపోతే మీ ఇంటికి వచ్చి చెబుతారని కానీ నేను చెప్పాల ఎవరికి కొంతమంది చాలా అనవసరమైన మాటలు మాట్లాడుతున్నారు నువ్వు చెబుతా అన్నావు కదయా ఇట్లా అడుగుతున్నారు జాతకం చెప్పించుకోవాలన్నా కానీ బజారు పోయి వాళ్ళ బాగలేదయా నీ జాతకంలో నువ్వు నువ్వులు తీసుకొచ్చి దానం ఇవ్వమన్నారంటే నువ్వులు తీసుకొచ్చి దానం ఇవ్వమన్నాడు నువ్వు తీసుకోవాని నువ్వులు తెచ్చారంటే ఆ నువ్వులు దానం పట్టేవాడే పడతాడు అట్టగే జాతకం చెప్పగలవాడు చెప్పాలంటే దానికి తగినటువంటి ఫీజు ఉంటుంది అది లేకుండా జాతకం చెప్పడం అయ్యేది కాదు కాబట్టి ఇది వాళ్ళు గుర్తుంచుకోవాలి చాలామంది అర్ధరాత్రి పన్నెండు గంటకి ఒంటి ఫోన్ చేస్తారు జాతకం చెప్పు ఇట్లా మాట్లాడుతున్నారు ఇది పద్ధతి కాదు ఎందుకంటే ఇట్లా చేయొద్దు ఎందుకంటే ఏదైనా నోరు ఎత్తి మాట్లాడితే మీలాగానే మాట్లాడితే మంచిది కాదు కాబట్టి ఈ రాశి వాళ్ళకి పూర్తిగా బాగాలేదు కాబట్టి ఈ వాళ్ళు జాగ్రత్తగా చూసి జాతకం చెప్పించుకోవాలి మీకు జాతకం చెప్పాలి అంటే ముందు మిస్ కాలు మాకు అవకాశం ఉంటే కా మేము కాలు ఎత్తుతాం మాట్లాడతాం లేకపోతే తర్వాత ఎప్పుడో మాట్లాడతాం అప్పుడైనా సరే చక్రం వేయాలి దానికి తగిన ఫీజు ఉంటుంది దానికి ఏదైనా దోషాలు ఉంటే చేయాలి దానికి ఖర్చు ఉంటుంది అటువంటివి తీసుకొని చేయటం జరుగుతుంది కానీ ఊరికినే చేయటానికి నేనేమి కోటీశ్వరుని కాదు పెద్ద కొండలు నా దగ్గర లేవు అవి మాత్రం ఆలోచించుకోండి అయితే మధ్యతరగతి వాళ్ళకి తగినట్టుగా కనపడి కనిపెట్టి నేను ఇట్లాంటి పనులు చేయగలను అంతేగాని చెబుతా ఉన్నావు కదా ఊరికినే చెప్పు చాలామంది ఊరికి జాతకం చెబుతా ఉంటారు ఊరికినే జాతకం చెప్పేది అది సరిగ్గా చెప్పగలవాళ్ళు అట్లా చెప్పరు స్వస్తి మేషరాశి నుండి మీనరాశి వరకు కూడా ఏమి చేస్తే బాగుంటుంది ఎట్లా అంటే జరుగుతుంది ఎట్లా ఉందంటే జననం అనగానే శిరస్సు గడపడగానే జనం శిరస్సు గడపడ్డ తర్వాత శిశువు భూమి మీద పడ్డ తర్వాత ఏడ్చిన తర్వాత అప్పుడు కానీ టైం వెయిట్లా మరి ఆ పే ఆ శిశువు బయటకు వచ్చి ఏ పది నిమిషాలు పదిహేను నిమిషాలు అర్ధగంట కూడా పడుతుంది నక్షత్రం మారిపోవచ్చు నక్షత్ర పాదం మారిపోవచ్చు నాకు రాశి మారిపోవచ్చు జన్మ లగ్నం మారిపోవచ్చు మరి మీరు చెప్పిన టైంను బట్టి మేము జాతక చక్రం చేస్తాం మరి జాతక చక్రం వేసి చెబితే మీరు చెప్పింది జరగట్లేదు అంటారు మీరు కారణం ఏంటి పుట్టినటువంటి సమయాన్ని కరెక్ట్గా వేయకపోవటమే కారణం అవుతుంది కాబట్టి జాతకాన్ని నమ్మలేనటువంటి పరిస్థితుల్లో బాధలు పడుతున్నారు కాబట్టి అన్నిటికీ కూడా జాగ్రత్త పడే ఉన్నాయి ఒక మహజ్జాతకం చెప్పేటువంటి తండ్రి కూతురు ప్రసవించినప్పుడు టైం రాయమన్నాడు టైం రాయాలి అంటే ఓ నిమ్మగా చేతికిచ్చే మంత్రసానికి బయటపడేయమన్నాడు ఆ నిమ్మకాయ పడ్డ టైముకి జాతకం రాసుకోవాలనుకున్నాడు కానీ ఆ నిమ్మకాయ వేస్తే గడపకి దిగిలి వెనక్కి తిరిగి వచ్చింది మళ్ళీ ఆ నిమ్మకాయ బయటపడే టైం పట్టింది దానివల్ల టైము మారిపోయింది అయితే ఈ జాతకంలో అమ్మాయి మహారాణి అవుతుందని వచ్చింది కానీ కొంతమంది సామర్థ్యం చూసిన వాడు ఏం చెప్పారంటే వ్యభిచారం అవుతుందన్నాడు ఎందుకంటే సాముద్రికం ఎప్పుడు ఉంది ఏంటంటే అసలు ఉన్నది బయటపడుతుంది రేఖలు మనం పుట్టించేవి కాదు కదా వాళ్ళ జాతక రీత్యా రేఖలు పుడతాయి మరి వ్యభిచారం అవుతుందంటే చివరికి ఏమైంది ఆ అమ్మాయి మరి యుక్త వయస్సులో పెళ్లి చేశారు భర్త చచ్చిపోయినాడు జీవితం మొత్తం అత్తగా గడిపింది చివరికి అమ్మాయి మరణించింది చివరికి దహనం చేద్దామని తీసుకొని వెళితే విపరీతమైన ఏడుగు తొండంలో వర్షం దహనం చేయటానికి కుదరలే ఆ శ్మశానంలో ఒక షెడ్లో శవాన్ని పెట్టి వీళ్ళు వచ్చేశారు మరి మీరు వీరు వీళ్ళు మళ్ళీ తిరిగి వెళ్ళేపటికి ఆ ఎత్తివాడు ఆ చచ్చిపోయిన శవంతో వ్యభిచారం చేస్తున్నాడు శాస్త్రాన్ని నమ్మిన వాడు ఏం చేస్తాడు వ్యభిచారం చేసిన వాడిని కొట్టడు అంటే జాతకంలో ఇది ఉన్నది కాబట్టి జరిగిందనుకుంటాడు ఆయన ఎస్ట్రాలజరే కానీ సామూసికం చెప్పేవాడు కాదు సామర్థికం చెప్పిన వాడి మాట కూడా నమ్ముతాడు తన ఎస్ట్రాలజీ ప్రకారం జరిగేది ఎట్లా జరుగుతుందో సామర్థిక ద్వారా కూడా అట్లాగే జరుగుతుంది కాబట్టి ఈ రెండిట్లో కూడా తేడా వచ్చినా కూడా దైవ బలం వల్ల చాలా పనులు అవుతాయి మేషరాశి నుండి మీనరాశి వరకు మేము చెప్పిన నే కాదు నాలాంటి వాళ్ళు చాలామంది చెబుతున్నారు దాంట్లో ఏది జరగలదే లేదు అనుకుంటే దానికి తగిన పూజా విధానాలు ఉన్నాయి అవి మీరు చేస్తే మీకు అన్ని మార్పులు వస్తాయి మీరు కావాలంటే మీరు మమ్మల్ని సంప్రదించండి ప్రతినాడ ఒక దైవ కార్యం జరుగుతుంది ఆ దైవ కార్యం వల్ల అనేక రకాల బాధలు తొలుగుతాయి కాబట్టి ఎప్పుడు కూడా ఏం చెప్పారంటే మన హిందూ మతంలో నల్ల రాయి ఆ రాయిని విగ్రహం చేస్తున్నాం ఆ రాయి రోడ్డు మీద పడి ఉంటుంది విగ్రహం తయారయ్యేంతవరకు వరకు దాని మీద కూర్చుంటున్నారు కానీ ఆ తర్వాత దేవుడు విగ్రహం అవుతుంది నల్లరాయిలో దేవుణ్ణి చూస్తున్నాం అంటే కఠినమైన మనస్సు ద్రవమైన హృదయం కలిగి మంచి పనులు చేస్తుంది ఎందుకంటే వేమన పెద్ద వ్యభిచారి చివరికి వేమన వేమన్న కన్నను వేరే యోగి లేడు రామచంద్రుని కన్నా రాజు లేడు ఆంజనేయుని కన్నా అతి భక్తుడు లేడు విశ్వదాభిరామ వినోద వేమ అని వేమన్నగారు పద్యం చెప్పాడు గారు పచ్చి వ్యభిచారి ఆఖరికి ఓజను గారి కళతో చూసి ఆమె కూడా కావాలని కోరుకున్నాడు అటువంటి వాడు యోగి అయినాడు భోగి యోగి అవుతాట యోగి మాత్రం తిరిగి భోగి కాడు భోగి అంటే అనుభవాలు దుర అనుభవాల్లో మంచి అనుభవాలు చెడు అనుభవాలు ఉంటాయి అన్ని అన్ని అన్నింటినీ కూడా పరిశీలించాలి అయితే నేను ఎలా అంటే దూరం అలవాటు ఉన్నవాడిని మాత్రం కాదు అన్నింటిని పరికించి చెబుతున్నవాడిని నేను కాబట్టి మనకు ఉన్నటువంటి కష్టాలు ఎప్పుడూ ఉంటాయి అనుకోవద్దు ఈ కష్టాలు ఈ జన్మలోనే పోగొట్టుకోవాలి మనం మళ్ళీ వచ్చే జన్మ దాకా రాకూడదు కాబట్టి జన్మంతో ఉంటుంది కాబట్టి ఆ జన్మకి సమస్య లేకుండా చేసుకోవాలి అంటే మా చేత గ్రహ పూజలే కాదు జాతకం చెప్పడమే కాదు సాముద్రికం చెప్పడమే కాదు ప్రతి నెలలో కూడా ఏదో ఒక దైవ సంబంధించినటువంటి పూజా కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి ఇటువంటి వాటిలో మీకున్న దోషాన్ని బట్టి ఏ పూజ చేస్తే మీకు ఏది మీకు మేలు జరుగుతుంది అనేది మాత్రం ఖచ్చితంగా మేము చెప్పగలం చేయించగలం కాబట్టి ఇట్లాంటి వాటిల్లో పాల్గొనండి అన్ని విధాలా మీకు భగవంతుడు మేలు చేకూరుస్తాడు నేను చేకూరుస్తానని చెప్పటం భగవంతుడు మాత్రం ఖచ్చితంగా మీకు తగినటువంటి దోషాలు మొత్తం పోగొడతాడు అందరం బాగుంటాము స్వస్తి